30 సంవత్సరాల క్రితం ఒక గ్రామం మొత్తం క్రైస్తవంలోకి మారితే, అదే 30 సంవత్సరాల తర్వాత గ్రామం మొత్తం మళ్ళీ సనాతన ధర్మంలోకి వచ్చింది. దీనికి సంబంధించి ఒక వ్యక్తి చెప్పాడట, 30 సంవత్సరాల క్రిందట ఈ గ్రామంలో క్రైస్తవంలోకి మారిన మొట్టమొదటి వ్యక్తిని నేనే. కానీ నిజమైన సాంప్రదాయం, విలువలు అన్నీ సనాతన ధర్మంలో ఉన్నాయని మెల్లమెల్లగా గ్రహించాను. మా అందరినీ క్రైస్తవ మిషనరీలు తప్పుదారి పట్టించాయి. కానీ ఇప్పుడు మా మూలాలను మేము తెలుసుకున్నాం, తిరిగి స్వధర్మంలోకి వచ్చేసామని గౌతమ్ గరాసియా ప్రకటించారు. నిజం, క్రైస్తవ మిషనరీలో లేకపోతే మరో మతము ప్రభావాన్ని చూపించి మతం మారమనంత చెప్పినంత మాత్రాన మన బ్లడ్ ఎక్కడిది? ఈ దేశంలో పుట్టిన వాళ్ళం ఎవరం? సింధు పరివాహక ప్రాంతాల్లో పుట్టిన మనందరం కాలక్రమేణా హిందువులుగా, సనాతన ధర్మ పోరాటకులుగా మారాం. మన మతాన్ని మార్చాలని ప్రభావం చూపగలుగుతారేమో కానీ మన అంతరాత్మను, మనలో పారుతున్న బ్లడ్ని ఎవ్వడు మార్చలేడు. ఏదో ఒక రోజు రియలైజ్ అయి వెనక్కి రాక తప్పదు. ఈ సనాతన ధర్మ విలువ తెలుసుకోక తప్పదు.